Hi, hello, welcome to Mega9 TV. నేను మీరాని. అఖండ 2 తాండవం బాలయ్య బాబు మాస్ ఫ్యాన్స్కి ఇదొక I treat అనే చెప్పాలి. ఆల్రెడీ అఖండతో బ్లాక్ బస్టర్ అందుకున్న హిట్ కాంబినేషన్ బోయపాటి సీను అలాగే మన బాలయ్య బాబు. మరి అదే కాంబినేషన్లో అఖండకి సీక్వెల్గా ఈ akhanda 2 తాండవం కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అది కూడా December 5th. మరి December 5th release అవుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయనే చెప్పాలి. అఖండలో ప్రత్యేకించి మనం చూసుకున్నట్లయితే బాలయ్య బాబు గారు అఘోరా పాత్ర ఏదైతే ఆయన పోషించారో ఆ పాత్రకి చాలా అప్లోజెస్ వచ్చాయి. మరి ఆ పాత్రకి ఇంకొంచెం మాస్నెస్ అలాగే ఇంకొంచెం బీభత్సంగా చూపించే విధంగా బోయపాటి గారు ఈ క్యారెక్టర్ని స్పెషల్గా డిజైన్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఎస్పెషల్లీ మనం చూసుకున్నట్లయితే హిమాలయాల్లో యాక్షన్ సీక్వెన్స్ అనేది ఈ సినిమాలో ప్రత్యేక ఆకర్షణగా ఉండబోతుంది అని కూడా అటు మూవీ టీం కూడా ఫస్ట్ నుంచి చెప్తున్నారు. అటు రామ్ లక్ష్మణ్ కూడా మనం చూసుకున్నట్లయితే యాక్షన్ సీక్వెన్స్ కోసం ప్రత్యేకించి శ్రద్ధ తీసుకున్నట్లుగా కూడా వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే సంయుక్త మీనన్ పాత్ర ఎలా ఉండబోతుంది, అలాగే చిన్న పాప క్యారెక్టర్ని ఈ అఖండ 2లో ఏ విధంగా తీసుకువెళ్ళబోతున్నారు, బాలయ్య బాబు గారి అఘోరా రోల్ ఏంటి, అలాగే మోస్ట్ స్టైలిష్ రోల్ ఇంకొకటి ఉండబోతుంది అంటున్నారు, ఆ రోల్ ఏంటి, ఇవన్నీ కూడా ఎంతవరకు సినిమాకి ప్లస్ అవనున్నాయి అనే అంశాలపైన ఇప్పుడు టాలీవుడ్లో డిస్కషన్ పెరిగింది. ఎందుకంటే సినిమాలు రిలీజ్ అవుతున్న కొద్దీ కూడా ఇటు సినిమాలకు వచ్చే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ కూడా అమాంతం పెరుగుతున్నాయని చెప్పాలి. అఖండ ఆల్రెడీ ఒక బీభత్సమైన హిట్ అందించారు ప్రేక్షకులు అఖండతో. ఇప్పుడు akhanda 2 తాండవం ఎలా ఉండబోతుంది, అఖండ 2కి ఎలాంటి సీక్వెన్స్లు ప్లాన్ చేశారు, అలాగే లవ్ ట్రాక్ ఎలా ఉండబోతుంది, సంయుక్త మీనన్ అయితే మోస్ట్ స్టైలిష్ లుక్లో ఇందులో కనిపించబోతున్నారు, అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా ఒకటి ఉండబోతుంది అని కూడా కొద్దిగా టాక్ కూడా వినిపిస్తుంది. ఇన్ని సస్పెన్స్లు అయితే ఈ సినిమాలో మనకి చాలా దాచుంచారనే చెప్పాలి. బట్ బాలయ్య బాబు మాస్ ఫ్యాన్స్కి ఖచ్చితంగా ఇది ఒక కనువిందు చేసే విధంగా ఉండబోతుంది అని బోయపాటి కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసేశారు. మనం చూసుకున్నట్లయితే ఇందులో హిందూ తత్వం కావచ్చు, శివతత్వం కావచ్చు, అలాగే మన దేశభక్తి కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా పాయింట్స్ హైలైట్ చేస్తూ మంచి యాక్షన్ సీక్వెన్స్, ఒక మంచి స్టోరీని బిల్డ్ చేసినట్లుగా కూడా మనకి akhanda 2 తాండవం గురించి అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఇటు akhanda 2 కావచ్చు, నెక్స్ట్ రాబోయే సంక్రాంతి సినిమాలు కావచ్చు, ఇవన్నీ కూడా కలెక్షన్ల పైన ఆధారపడి ఉన్న సినిమాలనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో కలెక్షన్స్ అనేవి చాలా తగ్గిపోతూ ఉన్నాయి. ఎంత మాస్ కల్ట్ ఫ్యాన్స్ ఉన్నప్పటికీ కూడా, ఎంత బీభత్సంగా చూసుకున్నప్పటికీ కూడా చేసిన ఇప్పుడు బడ్జెట్లో చేస్తున్న సినిమాలు చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. హెవీ బడ్జెట్తో, అది కూడా 14 రీల్స్ సంస్థ రామ్ ఆచంట అలాగే గోపీచంద్ ఆచంట చాలా భారీగా అయితే ఈ సినిమాని నిర్మిస్తున్నారు. చాలా ఖర్చు కూడా పెట్టారు. ఎస్పెషల్లీ లొకేషన్స్కి కావచ్చు, అలాగే యాక్షన్ సీక్వెన్సెస్ కావచ్చు, ఆ సీజీ వర్క్ కావచ్చు, వీటన్నిటికీ కూడా బీభత్సంగా ఖర్చు పెట్టినట్టుగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ కూడా చేసిన ఖర్చు మళ్ళీ రావాలి అంటే ఆ ఖర్చు రావడమే కాదు, ప్రాఫిట్స్ బారిన పడాలి అంటే ఖచ్చితంగా సినిమాలో కంటెంట్ అనేది ప్రేక్షకుల్ని ఆకర్షించే విధంగా ఉండాలి. దాంతో పాటుగా ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ మార్కెట్స్ కూడా సినిమాలకి చాలా ప్లస్ అవుతున్నాయి, మైనస్ అవుతున్నాయి అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో సినిమా కొంటే కాస్త సినిమాకి ఊరట కలిగించే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే సినిమాని ఆడియన్స్ రిసీవ్ చేసుకున్న దాన్ని బట్టే సినిమాకి ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా రేటు కట్టు మరీ తీసుకుంటున్నాయి అని చెప్పాలి. ఆ పర్సంటేజ్ కూడా ఒకవేళ సినిమా అనుకున్న స్థాయిలో కనుక రీచ్ అవ్వలేకపోతే దాదాపుగా 25 to 30% అయితే వెనక్కి ఇవ్వాల్సిందిగా కూడా వాళ్ళ అగ్రిమెంట్లో మెన్షన్ చేస్తున్నారు. అలాగే ఒకవేళ అనుకున్న స్థాయి కంటే భారీగా రీచ్ అయినట్లయితే అదే విధంగా ప్రాఫిట్స్ కూడా ఓటీటీ సంస్థల నుంచి వస్తున్నాయి అని చెప్పాలి. ఇదొక ప్లస్ అయితే ఇప్పుడు టికెట్ రేట్స్ పెంచడం జరిగింది. అటు ఏపీ గవర్నమెంట్ నుంచి కూడా ఒక జీవో రావడం జరిగింది. ప్రత్యేకించి అఖండ 2కి బెనిఫిట్ షోలు కావచ్చు, ఇటు ప్రీమియర్స్ కావచ్చు, అలాగే రిలీజ్ అయిన ఒక వారం పాటు కూడా ఈ టికెట్ రేట్ల హైక్ అనేది ఉంటుంది. అటు మల్టీప్లెక్స్లో 100 రూపాయలు పెంచారు, అలాగే సింగిల్ స్క్రీన్స్లో 75 రూపాయలు పెంచడం జరిగింది. ఓవరాల్గా మల్టీప్లెక్స్ రేటు 600గా మనకి అక్కడ తెలుస్తోంది. కాబట్టి ఇవి వారం రోజుల పాటు ఇవి సినిమాకి కాస్త ప్లస్ అయ్యే విధంగా ఉంది. వారం రోజుల తర్వాత నార్మల్గా ఏవైతే రేట్స్ ఉంటాయో ఆ రేట్స్తో ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి akhanda 2 తాండవం ఇప్పుడు సంక్రాంతికి వస్తుంది అని అనుకున్నారు. కాకపోతే ఒక 1 మంత్ ముందుగా వస్తున్న ఈ సినిమాకి బాలయ్య బాబు మాస్ ఫ్యాన్స్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, కలెక్షన్స్ ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది, అఖండ కలెక్షన్స్ని akhanda 2 తాండవం బీట్ చేస్తా, ఇవన్నీ కూడా ఇప్పుడున్న క్వశ్చన్స్ అనే చెప్పాలి. కాబట్టి ఇంకా 2 రోజుల సినిమా రిలీజ్ అవబోతుంది, ప్రీమియర్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి, అటు యుఎస్లో కూడా రిలీజ్ చేస్తున్నారు. అలాగే పాన్ ఇండియా వైజ్గా ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. అటు హిందీ ప్రమోషన్స్ కావచ్చు, ఇటు కర్ణాటకలో కావచ్చు, ఇటు తెలుగులో కావచ్చు, విపరీతమైన ప్రమోషన్స్తో మూవీ టీం ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. మరి ఇంత హైప్ని పెంచిన akhanda 2 తాండవం ఏ విధంగా కలెక్షన్స్ని కలెక్ట్ చేస్తుంది, అలాగే అఖండాన్ని బీట్ చేస్తుందా, బాలయ్య బాబు కెరియర్లో ఇదొక మరొక మెట్టు అవుతుందా కలెక్షన్స్ విషయంలో అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. కాబట్టి December 5th akhanda 2 తాండవం అయితే రిలీజ్ అవబోతుంది. కాబట్టి మీరు కూడా ఈ సినిమా గురించి మీ ఒపీనియన్ని మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ Mega9 TV.